శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శని ధనుసు రాశిలోంచి మకర రాశిలోకి 2020 సంవత్సరం జనవరి 24వ తేదీన ప్రవేశిస్తున్నాడు. ప్రవేశించి 2020 నుంచి 2023 లోపల, అంటే 2020 సంవత్సరం, 2021 సంవత్సరం, 2022 సంవత్సరం దాదాపుగా 3 సంవత్సరాల పాటు శని మకర రాశిలో సంచరించడం అనేటువంటిది ద్వాదశ రాశుల్లో వృషభ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాడు అనేటువంటి విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ వృషభ రాశి వశాత్తు ఈ మకర రాశి అంటే 9వ రాశిలో ఈ శని సంచారం అనేటువంటిది జరగటం అనేటువంటిది తటస్థిస్తోంది. దీనివలన సహజంగానే ఈ వృషభ రాశి వాళ్ళకి కొద్దిపాటి స్వల్పంగా ధన లాభం, స్వల్పంగా సుఖం, అలాగే ఈ సంతానపరమైనటువంటి చిక్కులు, ఇటువంటి కొన్ని విశేషమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే సహజంగానే స్థిరమైన అభిప్రాయాలుండి పట్టిన పట్టు విడువకుండా ఏ పని అయితే ప్రారంభిస్తారో ఆ పనిని పూర్తి చేసే మనస్తత్వం ఉన్నటువంటి ఈ వృషభ రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ భాగ్యస్థానంలో శని సంచారం జరగటం అనేటువంటిది కొద్దిపాటి ఇబ్బందుల్ని కలుగు చేసినా వీళ్లకున్న దృఢమైన సంకల్పం వలన వాటిని సునాయాసంగా దాటుకుని ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే వాళ్ళకి కలిగినటువంటి కష్టాలని కానీ బాధల్ని కానీ బయటికి చెప్పకుండా ఓర్పుగా అనుభవించగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగిన ఈ వృషభ రాశి వాళ్ళకి సహజంగానే ఈ భాగ్యస్థానంలో శని సంచారం వలన కొద్దిపాటి ధన నష్టం, కుటుంబ సౌఖ్యం తగ్గటం, కొద్దిపాటి ఇబ్బందులు కలిగిన వీళ్ళు తట్టుకోగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నవాళ్ళు కనుక వాటి నుంచి బయటపడగలుగుతారు. అలాగే శారీరకంగా మానసికంగా ఎంతో శ్రమ చేయగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్న వృషభ రాశి వాళ్ళకి వీళ్ళకి వచ్చేటువంటి ఆటంకాలను లెక్క చేయకుండా ముందుకు వెళ్ళి ఈ పనులన్నీ, అంటే వాళ్ళు చేయవలసినటువంటి దైనందిన జీవితంలో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చేసేటువంటి వ్యవహారాల్లో చేసేటువంటి పనులన్నింటిలోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. సహజంగానే వృషభ రాశి వాళ్ళకి పేరు ప్రతిష్టల మీద, సమాజ సేవ మీద, అలాగే ఆపేక్షలు ఉండేటువంటిది, అంటే ఆపేక్షలు, ప్రేమాభిమానాలు వీటి మీద మంచి మక్కువ ఎక్కువ ఉంటుంది. కనుక ఈ శని సంచారం అనేటువంటిది మకర రాశిలో భాగ్యస్థానంలో వీళ్ళకి కుటుంబంలో మంచి గౌరవాన్ని ఇస్తుంది, సమాజంలో మంచి గుర్తింపునిచ్చేటువంటి దిశగా గోచరిస్తుంది. సహజంగానే వీళ్ళకి ఈ 2020 సంవత్సరం నుంచి 2023 సంవత్సరం లోపల వృషభ రాశి వాళ్ళకి సంవత్సరాల వారీగా అంటే 2020 సంవత్సరం 21, 22లో ఎలా ఉంటాడు అంటే ఏ రకమైనటువంటి ప్రత్యేకమైన ఫలితాలని వృషభ రాశి వాళ్ళకి ఇస్తాడనేటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా 2020 సంవత్సరంలో అన్ని రంగాల వాళ్ళకి అన్ని కార్యక్రమాల్లోనూ విజయవంతంగా ఉంటుంది. అంటే విద్యార్థులకి మంచి విద్యాభివృద్ధి ఉంటుంది, మంచి మార్కులతో పాస్ అవుతారు, చక్కటి ర్యాంకుల్ని స్కాలర్షిప్పుల్ని పొందుతారు. వ్యాపారస్తులు ముఖ్యంగా వస్త్ర వ్యాపారస్తులు, ఫ్యాన్సీ, కిరాణా మర్చెంట్స్ వీళ్ళందరూ కూడా ఆదాయ మార్గాల్ని పెంచుకోగలుగుతారు. అలాగే ఫైనాన్స్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. సినీ టీవీ రంగ కళాకారులకి మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మంచి అవార్డులు రివార్డులు రావటం, అంటే అవార్డులు రివార్డులు వస్తాయి, ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ సంపాదించిన ధనం కూడా శుభకార్యాల నిమిత్తం, మంచి ఈవెంట్స్ నిమిత్తం ఖర్చు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. స్వతంత్ర వృత్తుల్లో ఉండేటువంటి వాళ్ళు డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ వీళ్ళందరికీ కూడా, అంటే ఈ వీళ్ళు ఎవరైతే స్వతంత్రంగా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో స్థిరపడి వృత్తులు చేస్తుంటారో వాళ్ళందరికీ కూడా యోగ్యమైన కాలం. కొత్త ఆలోచనలు వస్తాయి, భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. అంటే ఏ రంగంలో ఉన్న వ్యాపారస్తులకైనా సరే భాగస్వామ్యం అనేటువంటిది కలిసి వచ్చే దిశగా ఈ సంవత్సరం గోచరిస్తోంది. అలాగే వీళ్ళకి ఈ 2020 సంవత్సరంలో కాంట్రాక్టర్స్, బిల్డర్సు వీళ్ళు కూడా భాగస్వాములతో కలిసి మంచి విజయపథంలో దూసుకెళ్ళగలుగుతారు. అలాగే రియల్ ఎస్టేట్ మీడియేటర్సు వీళ్ళు కూడా మంచి గతంలో ఉన్నటువంటి అడ్డంకుల్ని దాటుకుని వాళ్ళ వాళ్ళ రంగాల్లో మంచి విజయాల్ని నమోదు చేసుకుంటారు. ఇకపోతే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ముఖ్యంగా ఈ సోదర వర్గం నుంచి మంచి సహకారం అందుతుంది, బంధువుల్లో మంచి పేరు వస్తుంది, బంధువులందరూ సహకరిస్తారు. శుభకార్యాలకి వాళ్ళందరూ సహకరించడం వలన ఇంట్లో చక్కగా మంచి వీళ్ళ పేరు మారు మోగే విధంగా శుభకార్యాలను చేయటం అనేటువంటిది 2020 సంవత్సరంలో తప్పకుండా జరుగుతుంది. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళకి మంచి యోగ్యమైన కాలం. విదేశీ యానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు, వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటికి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి 2020 సంవత్సరం సువర్ణ అవకాశంగా గోచరిస్తోంది. అలాగే ఎగుమతి దిగుమతి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకు కూడా మంచి యోగ్యమైన కాలంగా ఈ 2020 సంవత్సరం గోచరిస్తోంది. ఇకపోతే 2021 సంవత్సరంలో మంచి రాజయోగం సూచిస్తోంది. అంటే 2021 సంవత్సరం కన్నా కూడా మంచి పేరు ప్రతిష్టలు అన్ని రంగాల్లో వాళ్ళకి లభించేటువంటి పరిస్థితి ఉంది. కొత్త కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు, వ్యాపారస్తులు కొత్త వ్యాపారాలను ప్రారంభిస్తారు, ఆర్థిక వ్యవహారాల్లో మంచి విజయాలు నమోదు చేసుకుంటారు. సోదరులు బంధువులు సహకరించడం వలన వాళ్ళ యొక్క జీవిత స్థితిని, జీవన ప్రమాణాలని మెరుగుపరుచుకోగలుగుతారు, శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేయగలుగుతారు. అలాగే వీళ్ళకి 2021 సంవత్సరంలో ఊహించని రీతిలో రాదు అనుకున్న డబ్బు రావటం కానీ, అకస్మాత్తుగా ధనప్రాప్తి కానీ జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది.
వ్యాపారాల్లో ముఖ్యంగా ఇందాక నేను చెప్పినట్లుగా వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ, కిరాణా, మర్చెంట్స్, నూనె, తోళ్ల పరిశ్రమలు, ఇనుము, స్టీలు, సిమెంటు ఇటువంటి అన్ని రకాల వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి మంచి యోగ్యమైన కాలంగా ఈ సంవత్సరం గోచరిస్తోంది. సినీ టీవీ రంగ కళాకారులకి మంచి అభివృద్ధిదాయకంగా ఉంటుంది, ఆర్థికంగా బలపడతారు. అలాగే రాజకీయ నాయకులు కూడా 2021 సంవత్సరంలో ఉన్నతమైనటువంటి పదవులను పొందుతారు. అలాగే ప్రజాకర్షణని, ధనాకర్షణని పొందగలుగుతారు. ఇకపోతే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు గతంలో 2020 సంవత్సరం అంటే గత సంవత్సరం 2020 సంవత్సరం జూన్ జూలై నుంచి ఈ 2021 సంవత్సరం వరకు కూడా మంచి వివాహ యోగ్యమైన కాలం. అంటే అవివాహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చక్కటి సంబంధాలు కుదురుతాయి. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి 2020 సంవత్సరం 21 సంవత్సరం సంతాన యోగ్యమైన కాలంగా గోచరిస్తోంది. అలాగే సొంత ఇంటి కల, గృహ నిర్మాణ యోగ్యత అనేటువంటిది కూడా వీళ్ళకి నెరవేరేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. భూ స్థిర చర ఆస్తులు కొనుగోలు చేస్తారు. ఇలా అన్ని రంగాల వాళ్ళకి 2021 సంవత్సరం మంచి యోగ్యమైన సంవత్సరంగా గోచరిస్తుంది. ఇకపోతే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి 2020-21 సంవత్సరాలు అంటే 2020లో కానీ 2021లో కానీ కొద్దిపాటి గొంతు మెడకి సంబంధించిన సమస్యలు, వాత వ్యాధులు అంటే మెడ, నడుము, తలనొప్పులు, కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు ఇటువంటివి కాస్త ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. పీసీఓడి ప్రాబ్లమ్స్, గర్భ సంబంధమైన సమస్యలు, కాలేయ సంబంధమైన సమస్యలు, కిడ్నీ స్టోన్స్ ఇటువంటి ఇబ్బందులు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అయితే ఈ మీకు వచ్చే సందేహం ఏంటంటే ఈ రోగాలు వచ్చే పరిస్థితి ఉందా అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకంలో ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్య మాత్రమే వస్తుంది. అందరికీ అన్నీ రావాలని కానీ వస్తాయని కానీ ఖచ్చితంగా ఉండదు. అటువంటి పరిస్థితులు కొద్దిపాటివి ఏమన్నా ఉన్నా శనీశ్వరుడికి నేను చెప్పేటువంటి పరిహారాలు కనుక మీరు పాటించగలిగితే వాటి నుంచి సునాయాసంగా బయటపడతారు. కోర్టు కేసుల నుంచి బయటకు వస్తారు, విజయవంతంగా కోర్టు కేసుల్లో గెలుస్తారు. అలాగే శత్రు విజయం అనేటువంటిది కూడా సంభవించేటువంటి యోగ్యమైన కాలంగా ఈ 2020 నుంచి 23 వరకు ఉన్న కాలం ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది ఎందుకు ఇంత స్పష్టంగా చెప్తున్నామంటే భాగ్యస్థానంలో శని సంచారం జరగటం వలన ఏదో భాగ్యమంతా నశించిపోతుందని మాత్రం అనుకోవద్దు. వృషభ రాశికి రాజయోగకారకుడైనటువంటి శని తమ స్వంత రాశి అయినటువంటి మకర రాశిలో సంచరించడం వలన ఎటువంటి ఇబ్బంది గురి చేయడు. ఏ రంగంలో ఉన్న వాళ్ళకి కొద్దిపాటి ఇబ్బందులు వాళ్ళ వ్యక్తిగత జాతకంలో శని ప్రభావ దోషం వలన వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక ఈ కొద్దిపాటి ఇబ్బందుల్ని తెలియచేయటం జరుగుతోంది. ఇక 2022వ సంవత్సరంలో ఈ వృషభ రాశి వాళ్ళకి శారీరకంగా శ్రమ అధికంగా ఉంటుంది. కానీ ఆ శ్రమని మర్చిపోయేటువంటి మంచి ఫలితాలు కూడా ఈ 2022వ సంవత్సరంలో వీళ్ళకి గోచరిస్తున్నాయి. అలాగే సోదరవర్గం కానీ, జీవిత భాగస్వామి కానీ, బంధువులు కానీ చక్కగా అనుకూలిస్తారు. జీవిత భాగస్వామి మీకు అన్నిటా ముందుండి నిలబడి మిమ్మల్ని నడిపించడం అనేటువంటిది ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. సోదర సోదరీమణులు కానీ, అలాగే బంధువులు కానీ మీ ఇంట్లో జరిగేటువంటి శుభకార్యాలు చక్కగా వాళ్ళదన్నట్లుగా చేసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి మంచి యోగ్యమైన కాలం. అయితే ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టుగా వ్యాపారస్తులకి అంటే ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్, నూనె, తోళ్ళు, ఆయిల్, కాటన్, పెట్రోలియం ఇలాగా ఏ రకమైనటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకైనా కూడా మంచి యోగ్యమైన కాలం. రుణాలన్నీ తీర్చివేయగలుగుతారు. చక్కగా కొత్త స్థిరాస్తుల్ని, భూ స్థిరాస్తుల్ని కొనుగోలు చేయగలుగుతారు. చక్కగా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలను అభివృద్ధి పరిచి కొత్త బ్రాంచీలను కూడా పెట్టేటువంటి పరిస్థితి 2022 సంవత్సరంలో ఖచ్చితంగా ఉంది. ఇక ఫైనాన్స్ వ్యాపారం, వడ్డీ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి అత్యంత యోగ్యమైన కాలంగా 2022 సంవత్సరం గోచరిస్తోంది. సినీ టీవీ రంగ కళాకారులకి అవార్డులు రివార్డులే కాదు, ధన లాభం కూడా కలుగుతుంది. వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ సంపాదించేటువంటి పరిస్థితి 2022 సంవత్సరంలో గోచరిస్తోంది. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు వంటి స్వతంత్ర వృత్తుల్లో ఉండేటువంటి వాళ్ళకి మంచి యోగ్యమైన కాలం. వాళ్ళు చక్కగా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో ఎంతో పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. చక్కగా ఆర్థికంగా కూడా బలపడతారు. అయితే ఇక్కడ చెప్పవలసిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, స్వార్థ ప్రయోజనాలకి ఎక్కువగా గనక పెద్దపీట వేసేటట్లయితే ఈ స్వతంత్ర వృత్తుల్లో ఉండేటువంటి వాళ్ళు, ముఖ్యంగా డాక్టర్స్ వేసేటట్లయితే కొద్దిపాటి కుటుంబపరమైన చిక్కులు పడవలసినటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నామంటే, సహజంగా రాజయోగ కాలం జరిగేటప్పుడు ఇక్కడ 2022 సంవత్సరంలో ఈ స్వతంత్ర వృత్తుల వాళ్ళందరికీ కూడా చాలా బాగుంది కనుక వాళ్ళు ఆర్థికంగా బలం పొందేటప్పుడు సమాజ సేవను కూడా వీళ్ళ దాంట్లో ఒక భాగం చేసుకోగలిగితే ఆర్థికాభివృద్ధి ఒకటికి 10 రెట్లు కలిగేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. కనుక ఈ ఒక్క విషయాన్ని గమనించుకోవాలని ఈ ప్రస్తావన తీసుకురావటం జరిగింది. అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి యోగ్యమైన కాలం. విదేశీ యానాలు చేస్తారు. వాళ్ళ వాళ్ళ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఉద్యోగ భద్రత ఏదైతే ఉందో అది కొంతకాలం పాటు గతంలో కొన్ని సంవత్సరాల పాటు ఇబ్బంది పెట్టింది. ఈ 2022 సంవత్సరంలో ఆ ప్రాబ్లమ్స్ అసలు పొరపాటును కూడా ఉండవు. చక్కగా వాళ్ళ జీవితంలో స్థిరపడేటువంటి యోగ్యత కూడా గోచరిస్తోంది. ఇక వృషభ రాశి స్త్రీలకి 2022 సంవత్సరంలో కుటుంబ గౌరవం, సమాజంలో గౌరవం, మంచి మంచి పదవులు, కొత్తగా ఈ ట్రస్టులు పెట్టి సమాజ సేవ చేయడం అనేటువంటిది కూడా జరగబోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక ఈ వృషభ రాశిలో శని సంచారం వలన చక్కగా అన్ని రంగాల వాళ్ళకి దివ్యంగా ఉంది. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాల్లో శనిగ్రహం గనక అనుగ్రహించకపోయేటట్లయితే కొద్దిపాటి ఇబ్బందులు కలుగుతాయని గతంలో చెప్పాం. అయితే మీకు వచ్చే సందేహం ఏంటంటే, మాకు శనిగ్రహంలో వల్ల బాగుందా లేదా ఎలా తెలుస్తుంది అనేటువంటి అంశం మీకు సందేహం వచ్చే అవకాశం ఉంటుంది. కనుక నేను కొన్ని వ్యక్తిగతమైనటువంటి లక్షణాలు చెప్తాను. ఆ లక్షణాలు కనుక మీకు ఉండేటట్లయితే మీ జాతకంలో శనిగ్రహం కొంత ప్రతికూలంగా ఉన్నట్లు లెక్క. ఆ లక్షణాలను మిమ్మల్ని మీరు చెక్ చేసుకునేటట్లయితే, వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకోగలిగితే, ఆ నెగిటివ్ని పోగొట్టుకోగలిగితే మీకు ఈ 2020 నుంచి 23 వరకు ఉన్న కాలంలో శనిగ్రహ సంచారం యోగదాయకంగానే ఉంటుంది. మంచి యోగాలను పొందుతారు. అటువంటివి ఆ లక్షణాల గురించి మీకు ఇప్పుడు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట అకారణమైన తగాదాలు, అనవసరమైన అవమానాలు. అంటే మనతో సంబంధం లేకుండానే బంధుమిత్రులు కానీ, స్నేహితులు కానీ, కుటుంబంలో కానీ, బయట కానీ అనవసరమైన తగాదాల్లో మనల్ని ఇన్వాల్వ్ చేస్తారు, ఇబ్బంది పెడతారు. అలాగే పని కట్టుకుని అవమానించేటువంటి ఒక బ్యాచ్ తయారైపోయి మమ్మల్ని, అంటే వృషభ రాశి వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనివలన కొంత ఇబ్బంది పడతారు. అలాగే రోగబాధ, ముఖ్యంగా ఈ వాత సంబంధమైన వ్యాధులు, అంటే వాత సంబంధమైన వ్యాధులు అంటే ఈ కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, మెడ నొప్పి, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, తలనొప్పి, శిరోబాధ, ఇటువంటివి జీర్ణ సంబంధమైన సమస్యలు, ఈ వాత వ్యాధులు ఎక్కువగా ఇబ్బంది పడతాయి. అలాగే వృత్తిలో ఆటంకాలు, మీరు ఏ వృత్తి చేసినా, వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా అనుకోని అవాంతరాలు వస్తాయి. అలాగే ఈ రాత్రిపూట ఉద్యోగాలు అంటే నైట్ షిఫ్ట్లు చేసేటువంటి వాళ్ళు కూడా శనిగ్రహ ప్రభావానికి చెందిన వ్యక్తులుగా చెప్పబడుతుంది. అలాగే లాయర్లు, కోర్టులు, జడ్జీలు, వీళ్ళకి సంబంధించిన వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళందరూ కూడా శనిగ్రహ ప్రభావానికి గురైనటువంటి వ్యక్తులుగా చెప్పవచ్చు. అయితే వీళ్ళు కనుక ఉండేటట్లయితే వీళ్ళకి వ్యక్తిగత జాతకంలో ఇటువంటి సమస్యలు ఉంటే మీరు చేయవలసింది ఏంటంటే, నేను చెప్పబోయేటువంటి పరిహారాలను పాటించగలిగితే మీరు ఈ సమస్యల నుంచి బయటపడతారు. బయటపడటంతో పాటుగా మంచి రాజయోగాన్ని పొందుతారు. కారణం ఏంటంటే వృషభ రాశి వాళ్ళకి రాజయోగ కారకుడు శని గనక, ఆయన స్వక్షేత్రంలో ఉన్నాడు గనక శనిచ్చే రాజయోగాన్ని ఎవరు ఆపలేరు గనక ఖచ్చితంగా మంచి రాజయోగాన్ని పొందుతారు. అవేంటంటే మొట్టమొదట మీ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి మందిరంలో ఆంజనేయ స్వామి వారికి ప్రతి శనివారం సింధూరంతో పూజ చేయించండి. స్వామివారికి సింధూరం లేపనం చేయించండి. ఆ చేసినటువంటి సింధూరాన్ని నుదుటిన ధరించగలిగితే అనారోగ్య సమస్యలు, అవమానాలు, తగాదాలు అన్నీ గాలి కొట్టుకుపోయినట్టుగా కొట్టుకుపోతాయి. అలాగే ఆ సింధూరాన్ని తీసుకొచ్చి ఇంటికి గుమ్మానికి కనుక కొంత పెట్టగలిగితే నరఘోష, నరపీడ, దుష్టపీడలు అనేటువంటి ఇంట్లోకి రాకుండా ఉంటాయి. అలాగే శనీశ్వరుడి అధిదేవత అయినటువంటి కాలభైరవుడు, కాలభైరవ స్వరూపమైనటువంటి కుక్కకి చపాతీలు కానీ అన్నం కానీ తినిపించటం వలన ఈ శనిగ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. సంతాన అభివృద్ధి బాగుంటుంది, ఆర్థిక అభివృద్ధి కూడా బాగుంటుంది. అలాగే ప్రతిరోజు మధ్యాహ్నం కాకులకి ఆహారం పెట్టడం వలన శనీశ్వరుడి వాహనమైనటువంటి కాకి సంతృప్తి చెందడం వలన, శనీశ్వరుడి అనుగ్రహం వలన మంచి ఆర్థిక అభివృద్ధి ఉంటుంది, రోగబాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీకు దగ్గరలో గనక ఒక జమ్మి చెట్టు ఉండేటట్లయితే, జమ్మి చెట్టు శమీ వృక్షం అంటారు. శం అంటే శని, శమీ వృక్షం. ఈ శమీ వృక్షం శనీశ్వరుడి యొక్క అధివృక్షం కనుక ఈ వృక్షం చుట్టూతా 8 ప్రదక్షిణాలు కానీ 11 ప్రదక్షిణాలు కానీ చేసేటట్లయితే శనీశ్వర అనుగ్రహం కలుగుతుంది. ఆ జమ్మి చెట్టుకి కాసి నీళ్లు పోసి పూజ చేసి ఒక 11 ప్రదక్షిణాలు చేయగలిగితే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం సంపాదించుకోగలుగుతారు. అలాగే కుదిరితే జమ్మి చెట్టు వేరుని దగ్గర ఉంచుకోగలిగితే ఈ శని బాధలు అనేటువంటివి తొలగిపోతాయి. ఇంకా పోతే ఈ నువ్వులు బెల్లం కలిపి ఆవుకి తినిపించగలిగితే శనీశ్వరుడి యొక్క దోషం తీరిపోతుంది. ఒకవేళ అలా చేయలేకపోతే నువ్వులు బెల్లం కలిపి చిమ్మిలి ఉండలుగా చేసి ప్రవహించేటువంటి నీటిలో వేయగలిగితే వాటికి ఆ జలచరాలు వాటిని ఆహారంగా తీసుకోవటం వలన మీకు ఈ శనీశ్వరుడి యొక్క దోషం తొలగిపోతుంది. ఇలా నేను చెప్పినటువంటి ఇన్ని రకాల పరిహారాల్లో మీకు చేతనైనన్ని, మీరు చేయగలిగినన్ని పరిహారాలు చేయండి. ఇవి చేయలేకపోతే మీరు శనీశ్వరుడికి ప్రీత్యర్థం మందపల్లిలో కానీ శనిసింగణాపూర్లో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఇలా ఈ పరిహారాల్లో మీరు ఎన్ని చేయగలిగితే అన్ని అంత రాజయోగం ఇచ్చేటువంటి పరిస్థితి ఈ శని సంచార కాలంలో వృషభ రాశి వాళ్ళకి తప్పకుండా కలుగుతుంది. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు కూడా ఈ పరిహారాలు చేసేటట్లయితే మీకు సంతానం కూడా కలుగుతుంది. సంతాన పురోభివృద్ధి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకు కూడా ఇది మంచి పరిహారాలుగా గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పిన పరిహారాలన్నింటినీ పాటించి వృషభ రాశి వాళ్ళు మంచి రాజయోగాన్ని పొంది చక్కగా కుటుంబ సభ్యులతో, విందు వినోద కాలక్షేపాలతో, ధనకనక వస్తువాహనాలతో, గృహలాభంతో, స్థిరాస్తులను పొంది, చక్కగా ఆభరణాలను పొంది మంచి యోగ్యమైన జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని, రాజయోగప్రదమైన జీవితాన్ని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.